దేవుని నామానికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనం మనం ఒకసారి చదువుకుందాం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. యేసుక్రీస్తు వారు ఈ భూలోకములో ఉన్నంతకాలం ఉండి చనిపోయి తిరిగి లేచిన తర్వాత తన శిష్యులకు అగుపడి ఆఖరి మాట అంటే మరణ వాంగ్మూలము అంటారు. మరణ వాంగ్మూలముకు మన దేశములో చాలా విలువ ఉంది. ప్రపంచ దేశాల్లో కూడా మరణ వాంగ్మూలం అంటే చాలా విలువైనది. మనిషి లేకపోయినను అతనిచ్చిన వాంగ్మూలము చెల్లుతుంది. మనిషి లేకపోయినను మరణ వాంగ్మూలం చెల్లుతుంది. అది మనందరికీ తెలుసు. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన ఆఖరి మాట ఏం చెప్పాడంటే శిష్యులతో, సమస్త జనులను నా శిష్యులుగా చేయండి, నా విశ్వాసులుగా కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా శిష్యులుగా చేయండి అని దేవుని వాక్యం క్లియర్గా చెప్తుంది. 10 సంవత్సరముల క్రితము బాప్తీసం తీసుకున్నవారు ఇప్పటికి విశ్వాసిగానే జీవిస్తున్నారు. 20 సంవత్సరాల క్రితం బాప్తీసం తీసుకున్నవారు ఇప్పటికి విశ్వాసిగా జీవిస్తున్నారు. 30 సంవత్సరాల క్రితం క్రీస్తుని అంగీకరించిన వారు ఇప్పటికీ విశ్వాసిగా జీవిస్తున్నారు. ఇంకా 70, 60 ఏళ్ల సంవత్సరాల వాళ్ళు కూడా ఇప్పటికీ వాళ్ళు విశ్వాసులుగానే జీవిస్తున్నారని మనము గమనించవచ్చు. కానీ దేవునికి అది ఇష్టం లేని పని. దేవునికి ఇష్టమైంది ఏంటంటే నువ్వు శిష్యుడిగా మార్చబడాలి, నువ్వు శిష్యురాలుగా మార్చబడాలి. దేవుడు చెప్తున్నాడు ప్రతి ఒక్కరికి పని ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి ఒక్కరికి పని ఉంది. దేవుడు నన్ను పిలవలేదే, దేవుని పిలుపు నాకు అందబడలేదే అని చాలామంది నిరుత్సాహంగా ఉండేవాళ్ళు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అందరినీ పిలిచాడు. సంఘములో అందరికీ పని ఉంది. అపోస్తులను పిలిచాడు, ప్రవక్తలను పిలిచాడు, కాపరులను పిలిచాడు, సువార్తికులను పిలిచాడు, ప్రభుత్వములు చేయువారిని పిలిచాడు, పరిచారకులను పిలిచాడు అని మనకి మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 26 నుంచి మనం గమనించవచ్చు. ఒకసారి ఆ వాక్యమును మనం చదువుదాం. అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమయ్యుండి వేరు వేరుగా అవయవములై ఉన్నారు. మరియు దేవుడు సంఘములో మొదట, ఎక్కడి నుంచి? సంఘములో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారిగాను, తరువాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారిగాను, కొందరిని ఉపకారములు చేయువారిగాను, కొందరిని ప్రభుత్వములు చేయువారిగాను, కొందరిని నానా భాషలు మాట్లాడేవారుగాను నియమించెను. దేవుడు సంఘములో నుంచి కొందరిని నియమించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పిలుపు ఏమై ఉన్నదో, మనల్ని దేనికి దేవుడు పిలిచాడని గ్రహించుకొని ఆయన శిష్యుడుగా, ఆయన శిష్యురాలుగా మనము జీవించాలి. అందరికీ ఆత్మవరాలు దేవుడు అనుగ్రహించాడు. ఒక దైవ సేవకుడికే కాదమ్మ ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి దేవుడు ఆత్మ సంబంధమైన వరాలు అనుగ్రహించాడు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చదువుతాను. అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ప్రతి వానికి, ఈ మాట మీరు గమనించండి, ప్రతి వానికి, ఒక్కరికే కాదు, ఒక సేవకుడికే కాదు, ఒక బోధకుడికి కాదు, ఒక సువార్తికుడికే కాదు, సంఘములో ఉన్న ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఏలయనగా ఒకనికి ఆత్మ మూలంగా బుద్ధివాక్యము, మరి ఒకనికి ఆత్మను అనుసరించు జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆత్మ వలనే విశ్వాసమును, మరి ఒకనికి ఒక్క ఆత్మ వలనే స్వస్థపరచు వరమును, మరి ఒకనికి అద్భుతములు చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచననియు, మరి ఒకనికి నానా భాషలు మరియు ఒకనికి భాషలు అర్థం చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. అయినను వీటన్నిటినీ ఆత్మ యొక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చు కార్యసిద్ధి కలుగు చేయుచున్నాడు. ప్రతి వారికి ఆత్మవరములు ఉన్నాయి, ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షతలు ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా సొంత మాటలు నేను చెప్పట్లేదు, ఇక్కడ వాక్యమును చూసి నేను చెప్తున్నాను, వాక్యమును చదివి మీకు వినిపిస్తూ ఉన్నాను. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆయన శిష్యులుగా చేర్చబడాలన్నదే ఆయన కోరిక. మనము చనిపోయే ముందు కూడా ఆయన శిష్యులుగా ఉండి చనిపోవటం దేవునికి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇంకా నీవు ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయి, నీవు ప్రవచించగలవు, నీవు బోధించగలవు, నీవు సువార్త చేయగలవు, నువ్వు పరిచర్య చేయగలవు. చాలామంది నేను బలహీనుణ్ణి, నేను పరిచర్య చేయలేను, నేను బలహీనురాల్ని, నేను పరిచర్య చేయలేను, నేను తాగుబోతుని, నేను పరిచర్య చేయలేను, నేను తిరుగుబోతుని, నేను పరిచర్య చేయలేను, నాకు జ్ఞానం లేదు అని చాలామంది రకరకాలుగా రకరకాలుగా బాధపడేవాళ్ళు లేకపోలేదు ఈ భూమి మీద.
చాలామంది సంఘములో ఉండి నేనేం చేయగలను, నేనేం చేయలేను అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు రక్తంలో కడగబడిన నీవు క్రీస్తు ఆత్మతో నింపబడి ఉన్నావన్న సంగతి ముందు గ్రహించుకో. క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ క్రీస్తు ఆత్మతో నింపబడి ఉన్నారు. ఆ యేసయ్య ఆత్మ నీలో పనిచేస్తుంది కనుక నీవు బలహీనపడనవసరం లేదు. అంతెందుకు, పౌలు కొరింథీ పత్రికలో ఎవరిని పిలిచాడు దేవుడు అన్న లిస్టు ఒకసారి చదువుతాను. ఆ లిస్టులో నువ్వు ఉన్నావా లేదో ఒక్కసారి గమనించుకో. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయము 26వ వచనం నుండి చదువుతున్నాను, గమనించండి. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి. మిమ్మల్ని పిలిచిన పిలుపును ఒకసారి చూడండి అని కొరింథీ సంఘానికి పౌలు క్లియర్గా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, మీలో లోకరీతిని జ్ఞానులైన వారిని నేను పిలవలేదు. జ్ఞానులైన వారిని పిలవలేదు. అపోస్తులు జ్ఞానులు కాదు, వాళ్ళు చేపలు పట్టుకునేవాళ్ళు, వాళ్ళ దగ్గర జ్ఞానం లేదు. వాళ్ళు సముద్రంలోకి వెళ్ళి నెలకొకసారి, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, కొన్నిసార్లు ఇయర్లు కూడా గడిపే పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకి బయట లోకంతో పని లేదు, వాళ్ళకి అంత జ్ఞానం లేదు, అంత తెలివి లేదు, సరైన వస్త్రాలు కూడా వాళ్ళకు ఉండవు. దేవుడు వారిని ఎన్నుకున్నాడు. నీవు జ్ఞానం లేని వాడు అనుకుంటున్నావేమో, దేవుడు నీకు జ్ఞానమును కలుగు చేస్తాడు. అపోస్తుడైన పేతురు బోధిస్తుంటే ఇది ఎక్కడ జ్ఞానం అని ఆశ్చర్యపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు నువ్వు దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు, నువ్వు బలహీనపడకు. లోకములో నుంచి దేవుడు గనులను ఎన్నుకోవాలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనులను అయితే ఆయన ఎన్నుకోవాలా, గొప్ప వంశం వారిని ఆయన ఎన్నుకోలేదు. నేను గొప్పవాడిని, మాది గొప్ప వంశం అనుకున్న వారిని దేవుడు ఎన్నుకోలేదు. దేవుడు ఎన్నుకున్నది వెర్రోల్ని. ఎవరిని? వెర్రోల్ని ఎన్నుకున్నాడు దేవుడు. వెర్రోడు, ఈడు వేస్ట్ రా, ఈడెందుకు పనికిరా, ఈడు తీసేరా, అసలు ఈడు వేస్ట్ రా, ఈడు దేనికి పనికిరారా, ఈడు ఎదవరా అని చాలామంది మనల్ని అనొచ్చేమో. ఇతనికి వాక్యం చెప్పటం రాదు, ఇతనికి సువార్త ప్రకటించడం రాదు, పరిచర్య చేయటం రాదని మనల్ని బలహీనపరచచ్చేమో. కానీ దేవుడు చెప్తున్నాడు, వాడిని ఎన్నుకున్నాడంట. ఆయన బలహీనంగా ఉన్నవాడిని ఎన్నుకున్నాడంట. అయ్యో, నేనేం చేయలేకపోతున్నాను యేసు ప్రభు, అందరూ చక్కగా పరిచర్య చేస్తున్నాడు, నా పరిస్థితి ఎందుకు ఇలా అయిపోయింది, నేనేం చేయలేకపోతున్నానయ్యని బలహీనపడే వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాడు. నువ్వు బలహీనుడివా అయితే దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు వెర్రోడివా అయితే దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు అజ్ఞానివా అయితే దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఇక్కడ క్లియర్గా అపోస్తులైన పౌలు చెప్తున్నాడు, నా సొంత మాటలు కాదు. ఇంకా అన్నాడు ఇక్కడ, నీచులు, నీచులు, నీచుల లిస్టులో నువ్వు ఉన్నావా? తృణీకరింపబడిన వారు, తృణీకరింపబడిన లిస్టులో నువ్వు ఉన్నావా? అయితే నువ్వే దేవుడికి కావాల్సింది. నేను నా పాత జీవితము ఒకప్పుడు నీచుడుగా బ్రతికాను, ఒకప్పుడు తృణీకరింపబడిన వాడిని, బలహీనుడిని, జ్ఞానం లేని వాడిని. దేవుని మహాకృప కనికరము దయను బట్టి ఈరోజు ఈ వాక్యము చెప్పగలుగుతున్నాను. నాకు అంతటి జ్ఞానం లేదు. ఒకప్పుడు నీలా నేను బలహీనపడిన వాడినే. నేను సంఘములో ఉండి ఇంకా జీవితాంతం ఇలానైనా ఉండిపోవాలేమో అనుకున్నాను. కానీ వాక్యము నన్ను బలపరిచింది, వాక్యము నాకు ధైర్యం కలిగజేసింది. దేవుడు శిష్యుడిగా ఉండుటకు నాకు అవకాశం ఇచ్చాడు. ఖచ్చితంగా దేవుని పరిచర్య చేయాలి, ఖచ్చితంగా దేవుని పని చేయాలి. ఒక నిర్ణయం తీసుకొని నేను ఈ సేవా పరిచర్యకు వచ్చాను. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పిలుపునిచ్చాడు. అపోస్తలుగాన, కాపరిగాన, సువార్తికుడిగాన, ప్రవక్తగాన, ప్రభుత్వముతో పనిచేస్తూ దేవుని పరిచర్యకు సహకరించేవాడిగాన, సంఘములో పరిచారకుడుగాన దేవుడు తను పిలుపునిచ్చాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పిలుపు ఏంటో గ్రహించుకొని దైవ సేవకుడికి సంఘములో సహకరించండి. దేవుని రాజ్య సువార్త ప్రకటించుటకు ముందుకు అడుగులు వేయండి. రాకడ అతి సమీపంగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ సువార్త పరిచర్య చేస్తూ నశించిపోతున్న ఆత్మలను దేవుని రాజ్యమునకు సిద్ధపరచాలని దేవుడు ప్రతి ఒక్కరిని శిష్యులుగా పిలిచాడు. అది మన ధన్యత, అది మన భాగ్యము. పుట్టిన కాడ నుంచి ఇప్పటికి నేను విశ్వాసిగా, నేను విశ్వాసిగా, నేను విశ్వాసిగా జీవించాలి, జీవించాలని కాదు, నేను కూడా పరిచర్య చేయాలని ఒక దృఢమైన నమ్మకం నీలో కలుగు చేసుకో. దేవుడు నిన్ను పిలిచిన పిలుపు నీకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఏ పిలుపు అయితే దేవుడు నీకు అనుగ్రహించాడో ఆ పిలుపుని బట్టి దేవుని పరిచర్య చేస్తూ అనేక మందికి వెలుగుగా నువ్వు ఉండాలని దేవుని పేరట కోరుకుంటున్నాను. దేవుడు నీవు శిష్యుడిగా ఉండాలని ఆశపడుతున్నాడు. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.